అందరికీ నమస్కారం. ఈ వీడియోలో డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ వారు వారి దగ్గర పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా టూర్లో ఉన్నప్పుడు కానీ అటెండెన్స్ వేసినట్లయితే వాటి యొక్క లొకేషన్ ని డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ వారు ఏ విధంగా తెలుసుకోవచ్చు, అదేవిధంగా ఆ యొక్క లొకేషన్ ని యాక్సెప్ట్ చేయటం ఎలాగో, అదేవిధంగా రిజెక్ట్ చేయటం ఎలాగో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ వారు ఏపీఎఫ్ఆర్ఎస్ వెబ్ ఆప్షన్ అయితే ఓపెన్ చేయవలసి ఉంటుంది. దాని యొక్క అడ్రస్ వచ్చేసరికి A P F R S dot A P C F S S dot in అని చెప్పేసి గూగుల్ క్రోమ్ అడ్రస్ బార్ లో టైప్ చేయవలసి ఉంటుంది. A P F R S dot A P C F S S dot in అని చెప్పేసి టైప్ చేయవలసి ఉంటుంది. టైప్ చేసిన తర్వాత సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ పెట్టి లాగిన్ అవ్వాలి. డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ వారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ పెట్టి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మనకి కింద ఆరో ఆప్షన్ అయినటువంటి ON DUTY MANAGEMENT అని చెప్పేసి ఒక కొత్త ఆప్షన్ అనేది ఎనేబులింగ్ చేయడం జరిగింది ఏపీఎఫ్ఆర్ఎస్ వెబ్ ఆప్షన్ లో. మరి దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మరి ఆ డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ వారి పరిధిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా చూపించడం జరుగుతుంది. అందులో మనం చూసుకున్నట్లయితే serial number, name of the employee, designation, అదేవిధంగా టోటల్, అప్రూవ్డ్, రిజెక్టెడ్ అని చెప్పేసి మనకి కాలమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. పైన మన యొక్క ఆఫీస్ ని సెలక్షన్ చేసుకోవాలి. మనకి ఏ మంత్ సెలక్షన్ చేయాలో ఆ మంత్ ని సెలక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా టోటల్, అప్రూవ్డ్, రిజెక్టెడ్ అని చెప్పేసి ఒక్కొక్క ఎంప్లాయీకి చూపించడం జరిగింది. అందులో మనం అప్రూవ్డ్ లో క్లిక్ చేసినట్లయితే అప్రూవ్డ్ లిస్ట్ అనేది డిస్ప్లే అవడం జరుగుతుంది. ఇందులో మనం టాప్ లెఫ్ట్ సైడ్ కార్నర్ లో మీరు చూసినట్లయితే లొకేషన్ అనేది చూపించడం జరిగింది. అదే విధంగా రైట్ సైడ్ మనకి లొకేషన్ అయితే చూపించడం జరిగింది. మనం టిక్ మార్క్ పెట్టినట్లయితే ఆ లొకేషన్ అనేది ఆటోమేటిక్ గా సెలక్షన్ అవడం జరుగుతుంది. ఆ లొకేషన్ కలర్ అనేది మారటం జరుగుతుంది. ఈ విధంగా మనకి లొకేషన్ అనేది చూపించడం జరుగుతుంది. ఒక పక్కనేమో మ్యాప్, ఒక పక్కనేమో అప్రూవ్డ్ లిస్ట్ అని చెప్పేసి చూపించడం జరిగింది. మనం అప్రూవ్డ్ లిస్ట్ లో మనం ఒక దాన్ని సెలక్షన్ చేసుకుని మరి అది కరెక్ట్ అయితే కనుక ఏమి చేయవసరం లేదు, అది ఆటోమేటిక్ గా అప్రూవ్ అయిపోయినటువంటి లిస్ట్ లోనే డిఫాల్ట్ గా చూపించడం జరుగుతుంది. ఒకవేళ concern drawing and disbursing officer వారికి తెలియకుండా మరి టూరిన్ గానీ అదేవిధంగా ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు అటెండెన్స్ వేసినట్లయితే ఆ ఎంప్లాయ్ యొక్క లొకేషన్ ని సెలక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ లొకేషన్ లో మనకి డేట్ అయితే చూపించడం జరుగుతుంది. అదేవిధంగా టైం కూడా చూపించడం జరుగుతుంది. దాన్ని సెలక్షన్ చేయంగానే మనకి ఇక్కడ లొకేషన్ బటన్ రెడ్ మార్క్ లో మారటం జరిగింది. అలా మారిన తర్వాత మనం రిజెక్ట్ అని చెప్పేసి క్లిక్ చేయవలసి ఉంటుంది. Concern drawing and disbursing officer వారు రిజెక్ట్ అని క్లిక్ చేసిన తర్వాత ఆ డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ వారికి ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంట్రీ వేయాలి. ఎంట్రీ వేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత రీజన్ అనేది అందులో మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఎందుకు రిజెక్ట్ చేశారో ఆ రీజన్ అనేది అందులో మెన్షన్ చేయవలసి ఉంటుంది. మెన్షన్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మరి ఎంప్లాయీ ఒక డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ వారి పరిధిలో ఉన్నటువంటి ఎంప్లాయీ టూర్లో కానీ ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు కానీ వారి యొక్క లొకేషన్ని మరి డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ వారు వారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ పెట్టి ఏపీఎఫ్ఆర్ఎస్ డాట్ ఏపీసీఎఫ్ఎస్ఎస్ డాట్ ఇన్లోకి లాగిన్ అయ్యి వారి యొక్క లొకేషన్ అయితే తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. మరి ఈ వీడియో చూసిన వారందరికీ నా యొక్క చిన్న విజ్ఞప్తి ఏంటంటే, please subscribe my channel and share my videos and don't forget to hit the like button and also press the bell icon notifications for all. Thank you very much.